ఎస్ఓటి శంషాబాద్ బృందం మాదాపూర్ పోలీసులు నలుగురు హెరాయిన్ ఎడర్లను పట్టుకున్నారు ఒక కిలో హెరాయిన్ డ్రగ్ నాలుగు స్మార్ట్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు వీటి విలువ ఏడు కోట్ల పైన ఉంటుందని తెలిపారు విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఓటీ శంషాబాద్ బృందం మాదాపూర్ పోలీసులు సంయుక్తంగా తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సాయంతో మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని శిల్పారామం సమీపంలో నాలుగు మంది డ్రగ్స్ వ్యాపారులను పట్టుకున్నారు ఒక కిలో హెరాయిన్ ఒక్కొక్కటి రెండు వందల యాభై గ్రాముల నాలుగు ప్యాకెట్లను మరియు నాలుగు స్మార్ట్ స్వాధీనం చేసుకున్నారు వీటి విలువ ఏడు కోట్ల పైనే ఉంటుందని తెలిపారు ఈ సందర్భంగా మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సో దీంట్లో ఫోర్ పర్సన్స్ అరెస్ట్ చేయడం జరిగింది వన్ ఆఫ్ ద మెయిన్ పర్సన్స్ ఈస్ నేమి చంద్ బాటి అని అండ్ దెన్ ఆయనతో పాటు నర్పట్ సింగ్ అజయ్ భాటీ అండ్ హరీష్ సిర్వి సో దీంట్లో బేసికల్లీ ఏం జరుగుతుందంటే సంతోష్ ఆచార్య అని ప్రెజెంట్లీ పర్సన్ రాజస్థాన్లో జోధ్పూర్లో జైల్లో ఉన్నారు అని తెలిసింది సో ఆయన వన్ ఆఫ్ ద మెయిన్ సప్లయర్స్ ఆఫ్ హెరోయిన్ హెరోయిన్ మీ అందరికీ ఐడియా ఉంటుంది కొంచెం దట్ మోస్ట్ ఆఫ్ ద హెరోయిన్ కమ్స్ ఫ్రమ్ అవుట్ సైడ్ ద కంట్రీ అన్లైక్ గాంజా కానీ ఇక్కడ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అంటే ప్రొడక్ ప్రొడ్యూస్ కాదు అక్రాస్ ద బార్డర్ నుంచి వస్తుంది హెరోయిన్ అండ్ అక్కడ నుంచి రాజస్థాన్ నుంచి ఈయన ఆచార్య వేరియస్ వేరియస్ కి సప్లై చేస్తూ ఉంటాడు సో ఈయన ఈ వన్ కేజీ హీరోయిన్ ఈయన నేమి చంద్ దగ్గర పెట్టి ఉంటాడు ఫర్ సేఫ్టీ కోసం ఈయన దగ్గర పెట్టాడు బట్ ఈ మధ్య ఆయన జైలు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిపోయాడు సో ఈ నేమి చంద్ దానికి డిస్పోజ్ చేయడం అమ్మడం దాంట్లో ఏదో ఆన్ చేసుకోవచ్చు అని చూసి ఇక్కడ వాళ్ళ రిలేటివ్ ఇక్కడ అజయ్ బాటి అని ఉంటాడు ఆయనకి తెలిసిన వాళ్ళు ఇంకొక హరీష్ సిల్వి ఉంటారు వాళ్ళ ద్వారా ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ లోకల్ ఏరియాస్లో అమ్మడానికి చూస్తాడు సో ఆయన రాజస్థాన్ నుంచి ఫ్లైట్లో వస్తాడు అండ్ ఈయన నర్పట్ సింగ్ అని మంచికి ఆయన హెల్వైన్ ఇస్తాడు ఆయన బస్లో తీసుకొస్తాడు ఇక్కడ సో ఇక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫర్దర్ దానికి ఐదర్ మిక్స్ చేసి ఆర్ ప్యూర్ ఫామ్లో స్మాలర్ క్వాంటిటీలో దానికి ఫర్దర్ దానికి డిస్ట్రిబ్యూట్ చేయడం అని ట్రై చేస్తున్నారు సో సో ఇప్పుడు మనం ఎక్కువ ఇక్కడ ఎక్కువ మన సీజర్స్ ఆర్ గాంజా ఓరియంటెడ్ సీజర్స్ ఎక్కువ ఉంటాయి